లక్కీ ఇట్రా.
లక్కీ లక్కీ ఓ నువ్వేనా? ఏ ఏది నీ సమ్మ? ఉయ్ ఉయ్ ఏం సంబరం అమ్మా తీసుకుందంట.
జ్యోతి సైజు ఉన్నట్టుంది.
లక్కీ ఎక్కడా, ఎటు వెళ్తున్నావు? ఇట్రా ఇటు. ఏం పేరురా నీ పేరు?
కొట్టు గట్ట కొట్టు పో దాని దగ్గర పో.
ఎవరు లేకపోతే వా వాళ్ళ వీళ్ళని బాదు, లేకపోతే ఆమె ఆమె బాదుకునింది. ఇక ఏ ఎటు లక్కీ,
ఇక ఏయ్ ఏయ్
ఇద్దరు కంట్రోల్ చేసిన రావట్లా.
పడతాయి పడతాయి.
అనిపి
ఇంకా ఇటు ఇటు ఇయ్యో ఇంకా ఇంకా లక్కీ లక్కీ ఇటు. ఈ మధ్య రోడ్లు ఎక్కుతుంది, బాగా ఎక్కువైతుంది. రోడ్ల మీద సూపులు పడుతుంది. ఇక జ్ఞాను లక్కీ ఇటు చూడు. ఇక ఆ లక్కీ ఞమ్ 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 ఞ అమ్ ఞమ్ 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 ఞ ఞమ్ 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 ఞ. నువ్వు తిను, నువ్వు తిను. ఇక ఞమ్ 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 ఞ. అది జుట్టు పీక్కూడదు. బాబా ఏది దయ్యపోతే ఇక జుట్టు ఒకటి దొరికింది. అమ్ ఞమ్ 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 ఞ అమ్ ఞమ్ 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 ఞ. ఇక లక్కీ ఆ ఫోటుకి ఏం పర్లేదు.
ఆడిని తీసుకురా పో, మమ్మీ రమ్మంటుందని.
ఇక లక్కీ గాలికెళ్ళి సూప్ పడ్డది. ఇటు తిరుగు, ఇటు తిరుగు, మమ్మీ కాదు చూడు, మమ్మీ పిలుస్తుంది. పల్లవి పల్లవి పోతుంది. ఆగు, ముందుకు ఉంటది నీ పని దానితో. ఇక
స్కూల్ పోతావా? మరెందుకు తెచ్చుకున్నావు బ్యాగ్ బయటికి? ఎందుకు తెచ్చినావు?
అసలు ఏం ఆగట్లా, డేకుండా డేకుండా ఇక ఒక పక్కే తిరుగుతున్నది.
ఎడికి పోతున్నావు? ఎడికి వెళ్తున్నావు? మీ అక్క బ్యాగ్ కోసమా? ఏడికి వెళ్తావు? ఫ్రూట్ ఫ్రూటీ బడికి పోనాను. మరి ఎందుకు తెచ్చావు బ్యాగు?
లక్కీ వెళ్తావా స్కూల్కి?
ఎందుకు తీసుకొచ్చావు? వరద బాధితులే మా వాళ్ళైతే.
రోడ్డు మొత్తం నాదే అని తిరుగుతుంది ఏమో ఇక.
చూడు ఎవరు వస్తారా, ఎవరు పోతున్నారా, ఏందా
ఇప్పుడు వదిలిపెడితే మాత్రం రోడ్డు మీద కూర్చుంటుంది. ఇక సెల్లు లక్కీ సెల్ వద్దా?
దాంట దాంట
అందరు వస్తారు ఇక. ఇక అజ్జుడు వామో లక్కీ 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 కర్రీ కర్రీ అజ్జుడు.
చూసినాక ఎంత భయం, నో ఫియర్.
ఇక బ్యాగు లక్కీ, ఇక బ్యాగ్ లక్కీ దా ఇటు అది తీసుకో. ఇప్పుడు వస్తుంది నీ పని చేసేది. ఎట్టా ఇది ఆక్రమించుకోలేదు, నాకేది రాదులే అనుకుంటున్నా. ఫ్రూటీ చెల్లకి పిలు, పాప రాను.
ఓ ఓ ఓ జాగ్రత్త,
ఓ ఏ చెల్ల కాలు
వీళ్ళు పెద్ద చదివేటోళ్ళు లాగానే ఉన్నారుగా.
ఎవరు?
ఏమొద్దు, ఏం కావాలి మళ్ళీ? నువ్వెందుకు ఎడుతున్నా? కావాలని ఎడుతుంది, అంత యాక్షన్. ఏం లక్కీ, ఎందుకు నవ్వుతున్నా? ఓయ్ ఓం సంతోషం ఆనందం ఎందుకు ఎందుకు వచ్చింది? అబ్బా కింద పడతావు. హాయ్ హాయ్ ఏం లక్కీ, హాయ్ హాయ్ హాయ్. ఆమ్ తిన్నావా అమ్మా? ఏయ్ ఏయ్ కింద పడతారు. ఓయ్ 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 ఓ ఎగురుడు. చి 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 ఏ చి చి చి.
ఏం చూస్తున్నావు? టీవీ చూస్తున్నావా లక్కీ? లక్కీ టీవీ చూస్తున్నావా బేటా? టీవీ చూస్తున్నావా? ఓయ్ అంగా అన్నం ఎట్లా తింటారు లక్కీ? ఆమె ఎట్లా తింటారు? పాడుతావు నువ్వు కింద, ఏందో నువ్వు. ఇంకా ఆమ్ ఆమె ఎట్లా తింటారు? అట్లా తింటారా? అమ్ కాదా? ఆమ్ ఞామ్ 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 కాదా? ఆమ్ ఞామ్ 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 ఞామ్. నా అర్థ భయం అవుతుంది నాకు, అర్థ భయం అవుతుంది నాన్న. లక్కీ ఓ సంతోషాలు. అమ్మ అత్త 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 అమ్మ. ఏమొద్దమ్మా? ఎందుకు వద్దమ్మా? ఏమొద్దు ఏమొద్దు? ఏం కావాలి? ఇగో లక్కీ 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 టీవీ చూస్తుంది సీరియస్గా లక్కీ గాడు. చీ ఓన్ చేస్తుంది, ఓ ఏళ్ళు పెట్టుకుంటుంది నోట్లో. తాత ఏం కావాలి నాన్న? ఎందుకొద్దు? చెల్లి చూస్తుంది ఉంచు. లక్కీ ఎందుకొద్దు? లక్కీ లక్కీ నీ పేరు లక్కీనా? లక్కీయేనా? ఎరా బుడ్డి లక్కీ. ఇటు అబ్బా ఓ సిగ్గు. ఇక ఇటు హాయ్ బాయ్ బాయ్ చెప్పు బాయ్. అట్లనా? ఏళ్ళు ఇట్లా ఇట్లా అనాలా? Hi bye bye bye.